Okay madam.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆళ్లగడ్డ తాలూకాలో గత మూడు నాలుగు రోజుల నుంచి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఈ ఏదైతే health and wealth finance solutions అని చెప్పి ఒక కంపెనీ కూకట్పల్లి హైదరాబాద్లో అడ్రస్ చూపిస్తూ స్థానికంగా ఉన్నవాళ్ళు, అనంతపూర్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇట్లా కొంతమంది గ్రూప్గా ఏర్పడి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆళ్లగడ్డ తాలూకాలో ఎంతోమంది మీద, అంటే ముఖ్యంగా ఎక్కువ శాతము దొర్నిపాడు మండలం హెడ్ క్వార్టర్స్, చాగల్మర్రి నుంచి కొంతమంది, మిగతా వాళ్ళు కడప ఏరియా, ఇంకా కొన్ని ఏరియాస్ నుంచి చాలామంది దగ్గర నుంచి ముగ్గురు వ్యక్తులు పేర్లు వీరారెడ్డి, రాజారెడ్డి అండ్ మహేష్, వీళ్ళ ముగ్గురు ప్రజల దగ్గర నుంచి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నారు. ఒక్కొక్క ఉద్యోగంకి దాదాపుగా మూడు లక్షల రూపాయలు తీసుకున్నట్టుగా ప్రజలందరూ కూడా ఈరోజు మరి నిన్న నిన్నటి నుంచి ధర్నా కూర్చోవడం జరిగింది. మరి వీళ్ళు అంటే బాధితులు చెప్పేదాన్ని బట్టి దాదాపుగా మూడు వేల మంది బాధితులు ఉంటారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడితే దాంట్లో చాలా మంది వరకు డబ్బులు కట్టేశారు, ఇంకా కొంతమందికి డబ్బులు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నారని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది. ఇందులో మరి వీరారెడ్డి అనే అతన్ని పోలీసులు వాళ్ళ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు వీరారెడ్డిని. రాజారెడ్డి, మహేష్ ఇద్దరు కూడా పరారులో ఉన్నారని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళందరి కోసం కూడా ఈరోజు పోలీసులు వెతుకుతున్నారు. ఎందుకంటే ఈ ఈ ఇన్సిడెంట్ గత రెండు నెల రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి ఈ ఇన్సిడెంట్ ఈ విధంగా డబ్బులు తీసుకుంటున్నారు పలానా కంపెనీ వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్కి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉండింది. ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే డిఎస్పీ గారికి వచ్చిందో డిఎస్పీ గారు వెంటనే బా ఎవరైతే ఇప్పుడు బాధితులుగా కూర్చున్నారో ఆ గ్రామస్తులందరినీ కూడా పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. వాళ్ళకి కంటిన్యూస్గా డబ్బులు అంటే ఇప్పుడు మూడు లక్షలు డబ్బులు ఇచ్చినారు, నెలకి నలభై వేలు జీతము, మాకు డబ్బులు వస్తున్నాయని చెప్పి చాలామంది అనుకొని బయటికి వచ్చి చాలామంది కంప్లైంట్లు ఇవ్వలేదు. కానీ డిఎస్పీ గారు ఎన్నిసార్లు అడిగినా కూడా బయటికి ముందుకు వచ్చి ఎవరు ఆ రోజు కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితిలో అప్పుడు ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితికి రావడం జరిగింది. రెండు నెలల క్రితము డిఎస్పీ గారు అడిగినప్పుడే ఎవరో ఒకరైనా బయటికి వచ్చి కంప్లైంట్ ఇచ్చింటే ఈరోజు ఇంతమంది బాధితులు వచ్చేవాళ్ళు కాదు. అమాయకత్వంగా అంటే ప్రజలు మనకి మనల్ని మోసం చేయలే, దొన్నిపాటు వాళ్ళే, మన సొంత వాళ్ళే కదా, మన ఊరోళ్ళే కదా అనే ఒక భావనలో మనకు మోసం చేయరని చెప్పి ఒక ఆలోచనలో చాలామంది ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదు. ఈరోజు ఏమైందంటే జీతం లేకుండా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అదొకటి. రెండోది, నేను ఇందాక వాళ్ళందరి ముందరే అనిత గారితో, హోమ్ మినిస్టర్ గారితో, అనిత గారితో మాట్లాడడం జరిగింది, డిఐజీ గారితో మాట్లాడడం జరిగింది, ఇది నేను డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. మోదీ గారు ప్రోగ్రాము మనకి ఇప్పుడు రేపు ఉంది కాబట్టి ఈ హడావిడి మొత్తం స్టాఫ్ అంతా అక్కడ ఉన్న ఉన్నారు కాబట్టి, డిపార్ట్మెంట్ వాళ్ళందరూ అక్కడ ఉన్నారు కాబట్టి దీనికి మూవ్మెంట్ కొద్దిగా స్లో అయింది. కానీ రేపు మోదీ గారు వెళ్ళిపోయిన వెంటనే దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆల్రెడీ మూడు టీంలు వీళ్ళ వీళ్ళ కోసం వెతుకు వెతుకుతున్నారు. ఆల్రెడీ మూడు టీంలు వెళ్ళాయి, వాళ్ళ కోసం వెతకడం జరుగుతుంది. తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకుంటాము, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. బాధితులకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి ఇప్పిస్తామని చెప్పి నేను హామీ ఇవ్వడం జరిగింది. సీఎం గారి దృష్టి కూడా ఇందాకే పెట్టడం జరిగింది, లోకేష్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. తప్పకుండా ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆళ్లగడ్డకు వచ్చేస్తారు కాబట్టి వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు చేస్తారు. అందరికీ న్యాయం జరిగేలాగా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. నా నా చిన్న నా చిన్న రిక్వెస్ట్ ప్రజలందరికీ కూడా, దయచేసి దయచేసి ఎవరికి కూడా ఈ విధంగా డబ్బులు ఇచ్చి మోసపోకండి. నేను ఇందాక అక్కడికి వెళ్తే చాలా మంది మహిళలు వాళ్ళ కమ్మలు, వాళ్ళ గాజులు, బంగారము, ఇల్లు తాకట్టు పెట్టి అమ్మి, వాళ్ళు పెద్ద వాళ్ళ ఇల్లు తాకట్టు పెట్టి అమ్మి కూడా డబ్బులు తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టినారు. ఏమంటే నాలుగు నెలలు కరెక్ట్గా జీతాలు ఇచ్చినారు కాబట్టి వీళ్ళందరూ ఒకరిని ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరిని చూసి అందరూ డబ్బులు ఇవ్వడం జరిగింది. సో దయచేసి మీరు ఎటువంటి పరిస్థితులలో మీరు డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు మీరు తెచ్చుకోకండి. అది ఎవరికైనా సరే. మా పేర్లు చెప్పుకొని అవతల పేర్లు చెప్పుకొని చాలా మంది తిరుగుతుంటారు. ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా పేర్లు చెప్పుకుంటారు. దయచేసి మా పేర్లు చెప్పినా కూడా ఎవరు కూడా నమ్మి ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే మొన్న ఇట్లాంటివే చాలా చోట్ల కూడా జరిగినాయి. మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి విషయం జరిగితే ఆయన సొంతంగా ఒక మహిళకి అప్పు కట్టాలని చెప్పి ఆమెని కట్టేసి ఇచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యి డబ్బులు కట్టించడం జరిగింది. ఏ బాధితులను కూడా గాలికి వదిలేసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉండదు. తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు వదిలిపెట్టమని చెప్పి ఆధారాలతో సహా పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని కూడా బయట పెడతామని చెప్పి నాకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగానే బాధితులందరికీ ఒక భరోసా ఇచ్చి ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా దీన్ని డైవర్ట్ చేయడానికి వైసీపీ నాయకులు, అంటే కొంతమంది, అందరినీ నేను అనట్లేదు కానీ ఏ విధంగా తయారైనారంటే, మేము అంటే వీళ్ళు స్పందించరు. అదే వీళ్ళ జోబులు కొట్ట జోబులకు వచ్చే డబ్బులు మేము ఆపుతున్నామంటే ప్రెస్ మీట్లు పెడతారు.
ఆళ్లగడ్డలో ఏమి జరగకపోయినా ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి పెట్టి మాట్లాడిన నాయకులు మరి ఇన్ని రోజుల నుంచి ఆ బాధితులు నిన్న ధర్నాకి మొన్న ధర్నాకి ఇంత పెద్ద ఇష్యూ అవుతుంటే వైసీపీ నాయకులు ఎందుకు స్పందించు? ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా, వైసీపీ నాయకులు ఎందుకు స్పందించలేదు ఈ విషయం పైన? మేము మేము వచ్చేంత వరకు వాళ్ళు ఎందుకు దాని గురించి మాట్లాడట్లేదు? వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వెనకల నుంచి అంటే వెన రెచ్చగొట్టి అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా వైసీపీ నాయకులు ఉన్నారు. అయినా కూడా నేను వాళ్ళతో తప్పుగా నేనేమి ఇది చేయలేదు, వాళ్ళతో నేను వేరే విధంగా మాట్లాడలేదు. వైసీపీ మెయిన్ నాయకులు కూర్చున్నా కూడా వాళ్ళు వెనకల నుంచి ప్రోత్సహించి తప్పుదావ పట్టించాలని చెప్పి చూస్తున్నారు. కానీ దీంట్లో డైవర్షన్ లేకుండా, రాజకీయం చేయకుండా బాధితులందరికీ న్యాయం చేసేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. ఇంకోటి కూడా చెప్తున్నా, ఏదైతే ఇప్పుడు వీరారెడ్డి, రాజారెడ్డి, మహేష్ అని చెప్పినానో, మహేష్ అనే వ్యక్తి ఎన్నికలకి రెండు నెలలు ముందు తెలుగుదేశం పార్టీలోకి రావడము కరెక్ట్. అవును, రెండు నెలల క్రితము తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాడు. ఈ స్కామ్ ఎప్పుడు మొదలైందండి? ఈ స్కామ్ మొదలై రెండు సంవత్సరాలు అవుతుంది. మరి వైసీపీ నాయకులు మేము మాతో దిగిన ఫోటోలు ప్రచారం చేస్తున్నారు, మహేష్ అనే వ్యక్తిని మేము కాపాడుతున్నామని, మహేష్ అనే వ్యక్తిని మా ఇంట్లో పెట్టుకున్నామని చెప్పి బయట పుకార్లేపి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు కదా. మరి మహేష్ తెలుగుదేశం పార్టీ అయితే మరి ఈ వీరారెడ్డి, రాజారెడ్డి ఏ పార్టీ అండి?
మాజీ ఎమ్మెల్యే కూడా బాగుందట కదా.
ఒక నిమిషం అని రాజారెడ్డి, వీరారెడ్డి ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు అదెందుకు బయటకు చెప్పట్లేదండి? మాతో దిగిన ఫోటోలు బయట పెడుతున్నారు మీరు, మీతో దిగిన ఫోటోలు మీరు ఎందుకు బయట పెట్టుకోలేకపోతున్నారు? ఈరోజు ఎంత నీచమైన రాజకీయాలు వైసీపీ వాళ్ళు చేస్తున్నారు అనేది దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. బయటకు వచ్చి మాట్లాడే ధైర్యం ఎందుకు లేదంటే వీళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ప్లస్ వీళ్ళ ప్రభుత్వంలో జరిగిన స్కామ్ ఇది, వీళ్ళ ప్రభుత్వంలో మొదలైన స్కామ్ రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది. రెండు సంవత్సరాల నుంచి ఇది కూడా నాకు చెప్పింది వైసీపీ వాళ్ళే. ఆడ కూర్చున్న బాధితులు కొంతమంది వైసీపీ వాళ్ళు ఇది ఎప్పుడు మొదలైందమ్మా అంటే రెండు సంవత్సరాల క్రితం మొదలైందమ్మా అని చెప్పినారు. మరి అప్పుడు మొదలైన స్కామ్ దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అంతేకాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మేము కావచ్చు, స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, దాని మీద యాక్షన్ తీసుకుంటారని నేను చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయలేదు, వాళ్ళ మీద ఏదన్నా ఆధారాలతో సహా పోలీసుల డిపార్ట్మెంట్ వాళ్ళు నిరూపిస్తే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన సందర్భాలు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు లేదా మేము తప్పు చేశామని చెప్తే ఎవరిని కూడా ఈ పార్టీ కానీ మమ్మల్ని కానీ మేము మిగతా వాళ్ళని కానీ క్షమించేదానికి ఈ పార్టీ ఊరుకోదు. మా పేరు చెప్పి ఎవరైనా చేసినా కూడా రెండు మా సైడ్ నుంచే ఎక్కువ తగులుతాయి తప్ప మేమేం వాళ్ళని కాపాడే అంత హీనమైన పరిస్థితిలో మేము లేము. అంత దరిద్రమైన రాజకీయాలు చేయాల్సిన కర్మ మాకు పట్టలేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మహేష్ ఆయన అయినాడు రెండు నెలల క్రితం, నేనే ఒప్పుకుంటున్నాను అది. కానీ అది చూపించి మాకు అంటగట్టి, పార్టీలకు అంటగట్టి దీని ఏదో పెద్ద వేరే విధంగా డైవర్ట్ చేయాలని చెప్పి కొంతమంది నీచ రాజకీయాలు చేస్తున్నారు. ఈ స్కామ్ జరిగి స్టార్ట్ అయింది రెండు సంవత్సరాల క్రితము. మరి ఇదే మహేష్ ఇదే మహేష్ రెడ్డి మరి గంగులతో దిగిన ఫోటోలు లేవా? ఇదే మహేష్ రెడ్డి జగన్తో దిగిన ఫోటోలు లేవా? ఇదే మహేష్ రెడ్డి మీద ఇదే మహేష్ రెడ్డి మీద గంగుల నాని భుజం పైన చేసుకొని తిరుగుతున్న ఫోటోలు లేవా? మరి అప్పుడు అప్పుడు మీ పార్టీలో స్టార్ట్ అయిన ఈ స్కాము ఈరోజు మా పార్టీలో వచ్చినప్పుడు బయటపడింది. దీన్ని ఎటు ఎటువంటి పరిస్థితుల్లో మేము ఎంకరేజ్ చేసేదానికి ఎవరు కూడా, ఎవరైనా సరే, ఏ పార్టీకి సంబంధించినా ఏ వర్గంకి సంబంధించినా ప్రజలకి నష్టం జరిగి ప్రజల్ని మోసం చేసే వాళ్ళు ఎవరిని కూడా ఈ పార్టీ క్షమించదు. తర్వాత మహేష్ అనే వ్యక్తితో వాళ్ళ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేకపోతే దాయాలతో కావచ్చు, మేము కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అతను ఎక్కడున్నా వచ్చి హాజరు కమ్మని చెప్పి మేము కూడా మా సైడ్ నుంచి ఒత్తిడి పెడుతున్నాం. కాని పక్షంలో అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి ఆల్రెడీ పల్లా శ్రీనివాస్ గారికి, లోకేష్ అన్న గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ లేఖ రాసి ఇవ్వడం జరిగింది. సో ఎవరిని కూడా ఈ ఈ అబ్బాయిది తప్పు ఉంది అని చెప్పి ఆధారాలతో సహా రేపొద్దున బయటపడిన వెంటనే అతన్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. కాగితం కూడా రెడీగా ఉంది, ఆల్రెడీ పార్టీ ఆఫీస్ కూడా పంపించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ కూడా దీంట్లో దాపరికం చేయాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్గా స్కామ్ జరిగింది, వాళ్ళని పట్టుకుంటాము, దానికి తగినట్టుగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైతే బాధితులు కూర్చున్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్పిన, మీకేం కావాలా వెంటనే ఇప్పటికిప్పుడు, ఎందుకంటే దాదాపుగా మూడు వేల మంది ఉన్నారని కొంతమంది అంటున్నారు, ఐదు వందల మంది ఉంటున్నారు కొంతమంది అంటున్నారు. చాలా మంది బాధితులు బయటకు వచ్చి ఇంకా వాళ్ళకి వాళ్ళకి ఏదైతే ఆధారాలు, వాళ్ళకి డబ్బులు పంపించినట్టుగా ఆధారాలు ఉన్నాయో అవన్నీ ఇంకా చాలా మందికి డిపార్ట్మెంట్కి ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు. నేను ఇందాక వాళ్ళకి ఒకటే చెప్పిన, ఎవరి దగ్గర అయితే ఆధారాలు ఉన్నాయో ఫస్ట్ ఫేజ్లో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆధారాలు లేని వాళ్ళ దగ్గర ఆధారాలు సేకరించి ఎంక్వైరీ చేసి వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చారని తెలిస్తే మాత్రం తప్పకుండా వాళ్ళకు కూడా బాధితులకి న్యాయం చేయడం జరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కానీ దీని వెనకాల కొంతమంది వైసీపీ నాయకులు మా మీద బురద జల్లి దీన్ని రాజకీయం కోణంగా చూపించి రేపు మోదీ వస్తున్నాడు కాబట్టి మమ్మల్ని ఏదో తప్పు చేయాలని చెప్పి మమ్మల్ని ఏదో ప్రొజెక్ట్ చేయాలనుకుంటే మాత్రము ఇది సాధ్యం కాదు. ఎందుకంటే చాలా క్లియర్గా చాలా క్లియర్గా మేము ఎటువంటి పరిస్థితులలో ప్రజల్ని మోసం చేసినా, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరిని కూడా పార్టీలో మేము పెట్టుకోము. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరిని కూడా పార్టీలో మేము ఎంకరేజ్ చేయమని ఒక మెసేజ్ ఇవ్వడానికే ఈరోజు ఈ కార్యక్రమం, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో దయచేసి ప్రజలకు ఎవరైనా తప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని తప్పుడు దావలో తీసుకుపోవాలని ఎవరైనా ప్రయత్నిస్తే మాత్రము మా మీద నమ్మకం పెట్టుకోండి, తప్పకుండా మీకు న్యాయం జరిగేటట్టుగానే మేము యాక్షన్ తీసుకుంటాం. పోలీస్ డిపార్ట్మెంట్ పైన అన్ని విధాలుగా కూడా ఒత్తిడి పెడతాము. వాళ్ళు కూడా అదేవిధంగా డిఐజీ గారు అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చిన్న అమౌంట్ కాదు, ప్రజలందరూ కూడా వాళ్ళ సొంత డబ్బులు అమాయకంగా నమ్మి ఇచ్చిన డబ్బులు కాబట్టి దీంట్లో ఒక్క రూపాయి కూడా పక్కకి పోకుండా బాధితుల అకౌంట్లో పడేటట్టుగా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి మరొకసారి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
మేడం, గతంలో వైసీపీలో ఉన్నారు కాబట్టి
నా వైసీపీలో ఉన్న నాయకులకి ఎంత డబ్బులు ఇచ్చినారు ఏందనేది ఫార్టీ పర్సెంట్ ఇచ్చారని మీడియా మిత్రులు చెప్తున్నారు.
ఫార్టీ పర్సెంట్ ఇచ్చారు.
అది మరి నా దృష్టికి కూడా రాలేదు. అటువంటిది ఏదైనా జరిగింటే మాత్రము డెఫినెట్గా ఎంక్వైరీలు అన్ని బయటపడతాయి. ఎంక్వైరీ తప్పకుండా పోలీస్ డిపార్ట్, ఎందుకంటే ఇది ఇంకోటి కూడా మీకు తెలియాల్సింది ఏంటంటే ఇది కేవలం ఒక జిల్లా రెండు జిల్లాలు కాదు, ఇప్పుడిప్పుడు అన్ని బయటకు వస్తున్నాయి. దాదాపుగా మూడు జిల్లాలు మూడు జిల్లాల్లో ఈ స్కామ్ జరిగిందని చెప్పి చెప్తున్నారు. అవసరమైతే ఈ కేసు సిఐడికి ఇవ్వాలని చెప్పి కూడా మేము ఆల్రెడీ పార్టీ ఆఫీస్లో చెప్పడం జరిగింది, లోకేష్ అన్న గారి దృష్టిలో పెట్టడం జరిగింది, డిఐజీ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అమౌంట్ రిక రికవరీ చేయాలా, ప్రాపర్టీస్ సీజ్ చేయాలా, మళ్ళీ వీళ్ళందరూ బాధితులందరినీ ఒకరిని ఇది చేయాలి కాబట్టి తప్పకుండా సిఐడికి ఇస్తే మేలని ఒకవేళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే సిఐడికి ఇవ్వమని చెప్పి కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇదే వైసీపీ సపోర్ట్.
ఇప్పుడు ఏదో ఒక చికెన్ షాప్లో నేను ఎంక్వైరీ పెట్టిస్తానంటేనే మొత్తం వైసీపీ జిల్లా అంతా కదిలొచ్చింది. మరి ఇంత పెద్ద స్కామ్ జరుగుతున్నప్పుడు, ఇంత పెద్ద స్కామ్ జరిగిందని మూడు రోజులు మూడు రోజుల నుంచి ప్రజలు మొత్తుకుంటుంటే వైసీపీ నాయకులు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేదు? ఎవరిని కాపాడుకోవడానికి వీళ్ళు దాచుకొని పెట్టుకున్నారు? ఎవరిని కాపాడినా ఎవరిని కాపాడాలని ట్రై చేసినా కూడా ఈ ప్రభుత్వము ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. తప్పు జరిగిందని తెలిస్తే మాత్రం ఎంక్వైరీలో ఎంతమంది ఉంటే ఎవరైనా ఉండని, ఏ పార్టీ వాళ్ళైనా ఉండని, అందరికీ తప్పకుండా శిక్ష పడుతుంది.